అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేను ఒక చిన్న హౌస్ అండి, చిన్న ఫ్యా ఫ్యామిలీకి సరిపడా హౌస్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఇంటి ముందు వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు అయితే ఉంటుందండి. ఈ ఇల్లు వచ్చేసి మన మధురా నగర్ కాలనీలో అయితే ఉంటుంది. తక్కువ బడ్జెట్లో చిన్న ఫ్యామిలీకి అయితే ఈ ఇల్లు అయితే సరిపోతుందండి. ఇంటి కొలతలు వచ్చేసి పదిహేను పాయింట్ నాలుగు వెడల్పు అయితే ఉంటుంది, యాభై లోతు అయితే ఉంటుందండి. మూడు గదులు స్ట్రైట్గా అయితే ఉంటాయి. మనం చూసేది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్. ఇది మంచిగా విశాలంగా వచ్చింది. ఐరన్ బీరువా స్పేస్ ఇచ్చారు కరెక్ట్గా ఈ పర్టికులర్ ప్లేస్లో. యూపీవీసీ విండోస్ ఇచ్చారు. కింద సెల్ఫ్లు చూడొచ్చు. ఈ విధంగా అయితే ఉంటుంది. పైన సీలింగ్ కానీ వాల్ కేర్ కానీ మొత్తం క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చండి. ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. మనైతే చాలామంది తక్కువ బడ్జెట్లో అయితే ప్రాపర్టీస్ గురించి అడుగుతున్నారండి. అందుకని ఈ వీడియో అయితే చేస్తున్నా. ఇది మధ్యలో ఉన్న హాల్ అండి. ఇది ఈ హాల్కి రైట్ సైడు ఒక బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడ ఈ పర్టికులర్ ప్లేస్లో అయితే టీవీ యూనిట్ అనేది వస్తుంది. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి చూస్తే హాల్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. మొత్తం ఇది ఎనభై ఆరు గజాలు అయితే ఉంటుందండి. పదిహేను పాయింట్ నాలుగు యాభై లోతు. చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. khammamలో ఇల్లు కావాలనుకునే వాళ్ళకైతే తక్కువ బడ్జెట్లో కేవలం నలభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. ఇది మనం చూసేది కిచెను. కిచెన్లో కూడా బ్లాక్ గ్రానైటు, చిన్న దేవుడి మందిరం, సెల్ఫ్లు, పైన సన్సైడ్ అనేది కూడా ప్రొవైడ్ చేశారండి. చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది కిచెను. ఇక్కడ వచ్చేసి గజం ఇరవై ఐదు వేలు పైనే ఉంటుందండి. మీరు క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. ప్లేస్కి ఎంత పడుతుంది, కన్స్ట్రక్షన్కి ఎంత అవుతుంది, మీరు కన వాల్యూ వేసుకున్న తర్వాతే మీరు చూ చూడొచ్చు.
ఇంటి వెనకండి ఇది. ఇక్కడ బోర్ పాయింట్ ఇచ్చారు. అక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఈ ఇల్లు అయితే పడమర ఫేసింగ్లో అయితే ఉంటుందండి. నార్త్ సైడ్ గల్లీ, ఒక మనిషి అయితే తిరిగి రావచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతోటి అయితే కట్టారు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ప్రైమ్ ఏరియాలో అయితే ఈ హౌస్ అయితే ఉంది. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. బండి టూ వీలర్స్ అయితే ఒక రెండు అయితే ఒక రెండు మూడు ఈజీగా పెట్టుకోవచ్చు. మనకి పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. మధురా నగర్ అంటే khammamలోనే మంచి లొకాలిటీ అండి, మంచి లొకేషను చూసుకోవచ్చు. పైన అయితే ఈ విధంగా ఉంటుంది. ఒక వాటర్ ట్యాంక్ అనేది కూడా ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇది సిటీలోనే ఉంటుందండి, అవుట్స్కట్స్ ఏమి కాదు. khammam నడి ఒడ్డున ఉన్నటువంటి హౌస్ ఇది. పూర్తి వివరాలకు నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.